ఇది మా ఊరు. నేను దన్న పొలానికి వెళ్ళినప్పుడు ఈ సీన్ కనిపించింది. ఇది ఒక రోజు కాదు, ప్రతిరోజు కనిపిస్తుంటుంది. కానీ ఎందుకో తీయాలనిపించింది నాకు ఈరోజు. ఇది మా గారు, ఇది మా పొలము. నాకు అప్పుడప్పుడు మనసు బాగాలేనప్పుడు వచ్చేసి ఇక్కడ కూర్చొని అలా చూస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది ఈ లొకేషన్ అనేది. నేను ఊరు నుంచి అరకు వ్యాలీకి వెళ్దామని బయలుదేరాను. బయలుదేరినప్పుడు కూడా ఇలాగే ఉంది. అందుకని నాకు చాలా బాగా బాగుంది అనిపించి నేను వీడియో రికార్డ్ చేశాను. ఇది ఎంట్రన్స్, అరకు వ్యాలీ ఎంట్రన్స్. ఇది బోస్బెట్ట. ఇది కొత్తగా కట్టారు ఈ రోడ్డు. చాలా లోతుగా ఉంది ఈ రోడ్డు. ఇది ఎలా కడతారు అబ్బా అనుకున్నాను. చాలా చక్కగా కట్టారు రోడ్డు. ఎంత ఇసుక వేసారంటే అక్కడ, ఇసుక అంటే మట్టి, ఎంత మట్టి వేసారంటే చాలా చాలా కొండ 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 నుంచి వేసారు. రోడ్డు చాలా బాగుంది. రోడ్డు నుంచి వెళ్తున్నప్పుడు ఆ సీన్ బాగా కనిపించింది, అందుకే తీయాలనిపించింది, అందుకే తీసాను అనమాట. చూడండి ఎంత బాగుందో. అంటే ఈ అరకు వ్యాలీ అనేది సముద్ర మట్టం చాలా ఎత్తుగా ఉండడం వలన మేఘాలు చాలా కిందకి వస్తాయి. అక్కడ నుంచి ఇది మాడిగడ్డ వ్యూ పాయింట్. ఇది ఇక్కడ నుంచి అనేక రకాల వాటర్ ఫాల్ ఉన్నాయి. చాలా చాలా ఉన్నాయి వాటర్ ఫాల్. అవి మనకి ఈ మొబైల్ ఫోన్ అవ్వడం వల్ల కనిపించట్లేదు. వర్షాకాలంలో అయితే వాటర్ ఫాల్ పైన కారుతూనే ఉంటుంది. ఇది అరకు వ్యాలీ కలిసినటువంటి కొత్త డిగ్రీ కాలేజ్. ఆ కొండ పైన కట్టారు, చాలా బాగుంది. అక్కడ ఇంకా వెళ్ళలేదు. ఈసారి వెళ్ళినప్పుడు నేను వీడియో తీసి పెడతాను. చాలా బాగుంటుంది అక్కడ. కొండ ఎత్తులో ఉండడం వలన మంచి స్వచ్ఛమైన గాలి కోసం తీసుకుంటుంది. ఇది అరకు వ్యాలీ బ్రిడ్జి, రైల్వే బ్రిడ్జి.